అయితే ఈ అమరావతికి ఎదురైన అడ్డంకులాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొస్తున్న గూగుల్ కూడా అక్కడ క్షేత్రస్థాయిలో వైసీపీ అనుకూల వర్గాల నుంచి అడ్డంకులు ఎదురవుతున్నాయని కొన్ని కథనాలు వస్తున్నాయి. అవి మీ దృష్టికి వచ్చాయా? ఏంటి దాని మీద మీ స్పందన ఏంటి?
వైసీపీ ఎవడండి గొట్టంగాడు, వాడు అడ్డుకుంటే గూగుల్ డేటా ఆగిద్దా? గూగుల్ డేటా అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదండి, రెండు వైర్లు కలిపితే గూగుల్ డేటా సెంటర్ అని. డేటా సెంటర్ పెడితే నాలుగు గుర్కా ఉద్యోగాలు వస్తాయని అన్నారు. నాలుగు రోజుల తర్వాత ఏమైంది? మూసుకున్నారు. వాళ్ళ మీడియానే అయ్యా బాబు అని మూసుకున్నారు. అంటే అవగాహన రాహిత్యం.
భూ సమీకరణలో సార్, భూ సమీకరణలో వైసీపీ అనుకూల వర్గాలు కొన్ని అడ్డంకులు సృష్టిస్తున్నాయని వచ్చింది బయటికి.
సాధారణంగా ఏ ప్రతిపక్ష పార్టీ అయినా అధికార పక్ష పార్టీ మీద నిందలేస్తాయి వాస్తవం, లేదా విమర్శలు చేస్తాయి. గత కాలంలో ఏంటంటే సద్విమర్శలు ఉండేవి, ఇప్పుడు ఏంటంటే దుర్విమర్శలు ఉంటాయి. తెల్ల సొక్క వేసుకుంటే నల్ల సొక్క అంటారు, నల్ల సొక్క వేసుకుంటే తెల్ల సొక్క అంటారు. ఈ విద్యలో వైసీపీ ఆరితేరింది. వాళ్ళకి పెద్ద సోషల్ మీడియా యంత్రాంగమే ఉంది కదా, ఇప్పుడు జగన్ మీడియా ఉంది కదా. ఆ జగన్ మీడియా ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు బౌ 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 అని అరవటమే కదా. కాబట్టి అది ప్రచారాన్ని నమ్మొద్దని చెప్పడం కోసం ఇప్పుడు మా మా తాపత్రయం, మా ప్రయత్నం కూడా సహజంగా జరుగుతాయి. కాకపోతే సద్విమర్శగా చేస్తే, విమర్శ చేసేవాళ్ళు చేస్తే ప్రభుత్వం తీసుకోవటానికి కూడా సిద్ధంగా ఉంది. ఎక్కడ కూడా ప్రభుత్వం విమర్శ చేసిన వాళ్ళని ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు. ఇప్పుడు మాలాంటి వాళ్ళం కూడా ఏంటంటే ప్రజల నుంచి ఏదైనా సద్విమర్శ వస్తే అది ఖచ్చితంగా గుర్తిస్తే దాన్ని సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళటానికి, లేదంటే లోకేష్ గారి దగ్గర తీసుకెళ్ళటానికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళటానికి ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా బాలకోట కూడా ఎప్పుడు సిద్ధం.